హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. నేను షిరిడి వీడియోస్ అన్నీ షేర్ చేశాను కదండి. మేము షిరిడి వెళ్ళినప్పటి నుంచి ప్రసాదాలయం అన్నీని. ఇప్పుడు మేమైతే ఓల్డ్ షిరిడి అయితే వెళ్తున్నామండి. ఆ ఓల్డ్ షిరిడి వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మార్నింగ్ అయితే సాయిబాబా కొత్తగా పెట్టిన స్టాచ్యూ, ప్రసాదాలయం ఇవన్నీ అయితే తిరిగామండి. ఈవినింగ్ నుంచి అయితే ఇలా ఓల్డ్ షిరిడీకి అయితే వెళ్తున్నామండి. ఆటోకి అయితే వెళ్తున్నాము. ఆటోకి అయితే మా మేము తీసుకున్న రూమ్ దగ్గర నుంచి హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేశారండి ఓల్డ్ షిరిడీకి. టెంపుల్ దగ్గర నుంచే వెళ్తామండి. ఇదంతా భక్తి నివాస్ అండి. ఇక్కడైతే రూమ్స్ అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే దొరుకుతాయి. ఇదంతా భక్తి నివాసే. చాలా రూమ్స్ ఉంటాయండి ఇక్కడైతే. ఇవైతే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి, మనం డైరెక్ట్గా వెళ్ళినా కూడా దొరుకుతాయి. ఓల్డ్ షిరిడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదంతా అయితే బయట బయట అయితే ఇలా ఉంటుందండి. లోపలికి వెళ్ళడానికి అయితే ఎంట్రన్స్ టికెట్ అయితే తీసుకోవాలండి. Each one one fifty rupees అండి. పిల్లలకి వన్ ఫిఫ్టీ రూపీసే. అంటే చిన్న బాబుకి అయితే లేదు, కానీ పెద్ద బాబుకి తీసుకుంటారు. ఫైవ్ ఇయర్స్ బిలో వాళ్ళకైతే ఉండదండి. లోపలికైతే వచ్చేసామండి. ఇది లోపలంతా ఇవన్నీ సెట్టింగ్స్ అండి. సాయిబాబా గారు ఉన్నప్పుడు షిరిడి ఎలా ఉందో సేమ్ అదే అదే విధంగా ఉంటుంది. లోపలంతా టెంపుల్స్, బాబా చేసిన పనులు అవన్నీ ఉంటాయి. ఇక్కడ ఆయన అయితే రోల్లో గోధుమలు ఆడుతున్నదైతే ఉంది, చూస్తున్నారు కదా. అప్పటి రోజుల్లో ఆడవాళ్ళు ఎలా ఉండేవారు అదంతా ఉంటుందండి. ఇవైతే దీపాలు, నాలుగు దీపాలుండి మధ్యలో పాదాలు ఉన్నాయి. ఇది ఒక నుయ్యిలా ఉంది. అంటే ఇది ఒక చెట్టు అండి. బాబా వచ్చి అక్కడ కూర్చున్నారు కదండి వేప చెట్టు దగ్గర, ఆయన తపస్సు చేస్తున్నట్టు. బాబా గారు వచ్చినప్పటి నుంచి లాస్ట్ వరకు అయితే ఇక్కడ ఈ సెట్టింగ్స్ అయితే ఉంటాయి. బాబా భిక్షాటన చేస్తున్నది. ఇక్కడ ఆయన మధ్యాహ్నం అయ్యేటప్పటికి భిక్షాటనకి వెళ్ళేవారు కదా, అలా అన్నమాట. ఇది ఒక ఇల్లులా ఉండి అక్కడ మిషన్ కుడుతున్నట్టు. అంటే పూర్వం రోజుల్లో అప్పుడు ఎలా ఉందో సేమ్ అలాగే సెట్టింగ్స్ వేశారండి. అప్పటి మనుషులు వాళ్ళు చేసే పనులు అన్నీ అయితే ఇక్కడ ఉంటాయి. ఇదైతే చాలా బాగుందండి. రియల్గా చూసినట్టే ఉంది. అంటే బాబా ఉన్నప్పుడు షిరిడి ఇలా ఉందా అన్నట్టుంది. ఇదైతే వెనకాల మసీదు. బాబా గారు అందరికీ భోజనం అయితే వడ్డిస్తున్నారు. ఇదైతే చాలా బాగుంటుంది ఈ ప్లేస్ అయితే. సేమ్ బాబా వచ్చి అక్కడ అందరికీ భోజనం పెడుతున్నట్టే ఉంటుంది. నెక్స్ట్ ఒక ఇది ఒక షాప్ లాగా, అంటే దుకాణాలు అంటారు కదా అది. ఇది ఒక పంచాయతీ. ఆ రోజుల్లో ఎలా ఉందో సేమ్ అలా.
మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఈ ప్లేస్కి వచ్చామండి. ఈ ప్లేస్ అయితే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే బాబా ఉన్నప్పుడు షిరిడి అయితే ఇలా ఉందా అనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇటు సైడ్ అంతా ఇలా సెట్టింగ్స్ ఉంటాయండి. నెక్స్ట్ అటు సైడ్ అంతా అయితే పిల్లలు ఆడుకోవడానికి అది ఉంటుంది. ఖాళీగా ప్రశాంతంగా ఉంటుంది. ఆ ప్లేస్ కూడా చాలా బాగుంటుంది. మేమైతే ఫోర్ కల్లా అయితే బయలుదేరిపోయామండి. ఎందుకంటే ఆ తర్వాత నుంచి అయితే ఖాళీ ఉండదు అసలు. మీకు వచ్చేటప్పుడు చూపిస్తాను ఎంతమంది జనం ఉంటారో. మేము వెళ్ళేటప్పటికైతే కొంచెం ఖాళీగానే ఉంది. విగ్రహం అయితే చూసారా, బాబా గారు ఎవరికో కాలికి దెబ్బ తగిలితే వైద్యం అయితే చేస్తున్నట్టయితే ఉంటుంది. అయితే అన్నీ ఉంటాయండి. బాబా గారు చేసిన మంచి పనులు, ఆయన తిరిగినవి అన్నీ ఉంటాయి. బాబా ఉన్నప్పుడు టెంపుల్స్, బాబా ఉన్నప్పుడు మనుషులు, అన్ని రకాలు ఉంటాయి. ఇంకా షిరిడీలో బాబా ఉన్నప్పుడు ఎలా ఉందో సేమ్ అలా అయితే ఉంటుంది. ఇదైతే బాబా కూర్చున్న రాయిలా ఉంటుంది. చుట్టూ అయితే ఇలా మనకి మెస్లా వేసేసి ఉంచారండి. అక్కడ don't touch statues అని కూడా రాసి ఉంటుందండి. ఇవి స్టాచ్యూ చూసారు కదా, బాబా గారు ఆయన శరీరం మూడు రోజులు వదిలి వెళ్ళిపోతారు కదా, అదండి సేమ్ అలా అయితే ఇక్కడ ఉంటుంది. నెక్స్ట్ అయితే బాబా కూర్చుని ఒక పంతులు గారు అయితే ఇక్కడ ఉంటారు. ఏదో తీర్పు చెప్తున్నట్లు ఉంటుంది, అది కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ బాబా ఉన్నప్పుడు ఆయన ఎదురుగా మసీద్ ఎదురుగా అయితే ఒక స్కూల్ ఉంటుంది కదా, ఆ స్కూల్ మాస్టర్ పిల్లలు ఇలా కూడా ఉంటుంది. ఇవన్నీ చూస్తుంటే మన పాత రోజులకు వెళ్ళినట్టయితే ఉంటుందండి. ఆ ఇల్లు, పెంకుటిల్లు, పాకలు, మట్టిళ్ళతో ఉంటాయి. అవన్నీ చూస్తే చాలా బాగుంటాయి. వాళ్ళు కట్టడం గ్రేట్, అంత బాగుంటుంది. మేమైతే ఇక్కడ చాలాసేపు కూర్చున్నామండి. మా చిన్నోడైతే అటు ఇటు తెగ పరుగులు పెడుతున్నాడు. ఇక్కడ కూర్చుని వాటర్ అయితే తాగాము. నెక్స్ట్ ఇదైతే మనం బాబా సమాధి మందిరం అన్నమాట. ఇక్కడ బాబా వచ్చినప్పటి నుంచి ఆయన సమాధి అయ్యేంత వరకు మొత్తం అన్ని కలెక్ట్ చేసి అయితే బాగా పెట్టారండి. ఆయన ఉన్నప్పుడు అన్నీ కలెక్ట్ చేసి అయితే పెట్టారు. చాలా బాగుంటుంది. అప్పుడు రోజులైతే మనం చూడలేం కదా, ఇలా వచ్చి చూడొచ్చు. వన్ ఫిఫ్టీ రూపీస్కి పర్వాలేదండి. సిక్స్ అయినప్పటి నుంచి అయితే అసలు ఖాళీ ఉండదండి. మేము ఫోర్కి వచ్చేసాం కాబట్టి ఇలా ఖాళీగా ఉంది. అన్ని వీడియోలన్నీ బాగా తీసుకోవడానికి అది బాగుంది. జనం అది తక్కువగా ఉన్నారు. పిల్లలు కూడా చాలాసేపు అయితే ఆడుకున్నారు. ఆడుకోవడానికి కూడా చాలా బాగుంటుంది ఇక్కడ. మళ్ళీ మేము సిక్స్ థర్టీ అయ్యేటప్పటికైతే బయలుదేరిపోయామండి. అంటే ఖండోబా టెంపుల్కి కూడా వెళ్దామనేసి త్వరగా అయితే ఎర్లీగా వచ్చేసాం. ఇక్కడ కూడా ఖాళీగా ఉంటుంది, పిల్లలు ఆడుకుంటారు కదా అనేసి. ఇదంతా నడుచుకుని వచ్చేటప్పటికి కాళ్ళు అయితే లాగాయి. ఇక్కడైతే కూర్చున్నామండి ఒక చోట అయితే. ఇక్కడైతే ఇలా యానిమల్స్ కూడా పెట్టారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు లేవనుకున్నాను, మరి నేను చూడలేదో తెలియదు. పిల్లలైతే ఇక్కడ కూడా ఆడుకున్నారు. అందరూ ఇక్కడ ఫొటోస్ అవి దిగుతున్నారండి. మేము లా లాస్ట్కి వచ్చేటప్పటికి జనం కొద్దిగా కనబడుతున్నారు. మేము వచ్చేటప్పుడు స్టార్టింగ్ అయితే అసలు జనం లేరు.
మా చిన్నోడైతే ఇవన్నీ ఎక్కేసాడండి, ఎన్ని ఎక్కేసి ఆడుకున్నాడు. ప్లేస్ అయితే చాలా ఉంటుందండి, చాలా ప్లేస్ ఉంటుంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే లోపల వాటర్ బాటిల్ కూడా దొరకలేదండి. ఇప్పుడైతే టూ త్రీ షాప్స్ అయితే పెట్టారు. జనం పెరిగే కొలది షాప్స్ కూడా వస్తాయి కదా. ఇక్కడ ఏదో ఐస్తో అయితే చేస్తున్నారండి, ఐస్ పెట్టి ఇలా చేస్తున్నారు. దీన్ని ఫలోడా ఏదో అన్నారు, నాకు నేమ్ కూడా సరిగ్గా తెలీదు. మా పెద్ద బాబు తిందామంటే ఒకటైతే చేయిస్తున్నానండి. ఇది ఇలా ఐస్ పెట్టి ఐస్తో ఇలా ఐస్నంతా ఇలా కోరారు. కోరి దాంట్లో స్పూన్లా ఒకటి పెట్టారు, అదే చిన్న స్టిక్ అయితే పెట్టి ఒక గ్లాస్లో వేసి ఇలా నొక్కారండి. అది ఐస్ వచ్చేస్తుంది కదా బయటికి, అలా వచ్చేసింది. అదేమీ లేదని దాంట్లో అయితే సిరప్ వేస్తున్నారు. మనం ఏ సిరప్ వేయమంటే అది. స్ట్రాబెర్రీ అయితే వేయించుకున్నాడు వాడు. అంత సూపర్ అయితే ఏమీ లేదులేండి, ఏదో పర్వాలేదు అంతే. అదంతా ఐసే కదా, దానికి సిరప్ ఏదో వేశారు, ఇంకా దానికి మించి వెరైటీ ఏమీ లేదు. ఏదో కొత్త ప్లేస్కి వచ్చాం కాబట్టి ట్రై చేయడం అంతే. వాడు మొత్తం తినలేకపోయాడండి, మా అందరికి ఇచ్చేసాడు. అది హెల్త్కి కూడా మంచిది కాదు. ఇక్కడ రైడ్స్ కూడా ఉంటాయండి, మీకు కనిపిస్తుంది కదా, అది రోప్ మీద వెళ్తున్నారు, చాలా సౌండ్ వస్తుంది. అది రోప్ మీద అలా ఎక్కి పిల్లలు అయితే వెళ్తున్నారు. దానికి వేరేగా ఛార్జ్ చేస్తారు, మనం అది కూడా బయట అయితే టికెట్స్ తీసుకోవాలి. ఇదిగో ఇటు సైడ్ అంతా పిల్లలు ఆడుకోవడానికి అయితే ఇలా ఉంటుందండి. ఇదిగో ఇలా ఎక్కారు వీళ్ళు. మా పెద్ద బాబు ఎక్కాడు, చిన్నోడైతే స్లైడ్ ఎక్కుతున్నాడు. వాళ్ళ అన్నయ్య ఎక్కాడు కూడా, నేను కూడా ఎక్కుతానని పేచియండి. అయితే ఎక్కించాము. మాకైతే భయం, పడిపోతాడేమో నడవలేడేమో అనేసి. వాడు మాత్రం చాలా ధైర్యంగా ఎక్కాడు. పెద్దోడి కన్నా బాగా నడిచాడు. ఫస్ట్ కొంచెం కంగారు పడ్డాడు కానీ తర్వాత అక్కడ చూసారా పక్కన చిన్న చిన్న హోల్స్ ఉన్న దాటుకుని చక్కగా వెళ్తున్నాడు. పెద్ద పెద్ద పిల్లలు ఉంటే వాళ్ళని తప్పించుకుని మరీ వెళ్తున్నాడు. దిగనంటాడే ఇంకా పేచి. నాలుగైదు సార్లు ఎక్కిన తర్వాత బలవంతంగా అయితే దింపాము వాడిని. ఆడుకోవడానికి అయితే ఒక పార్క్ లాగా చాలా బాగుందండి. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మేమైతే ఇంక అక్కడి నుంచి అయితే బయటకు వచ్చేస్తున్నామండి. బయట అయితే ఇలా ఒక హనుమాన్ టెంపుల్లా ఉంది, బయట సెట్టింగ్ అయితే చాలా బాగుంది. ఇంకా అక్కడి నుంచి అయితే మేము బయలుదేరిపోతున్నామండి. ఆటో అయితే ఎక్కేసాం. వచ్చేటప్పుడు హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు కదా, వెళ్ళేటప్పుడు మళ్ళీ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేశారండి. ఇది మేమైతే ఇప్పుడు ఖండోబా టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఖండోబా టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఒక్క చోట మాత్రమే తెలుగులో ఖండోబా టెంపుల్ అని రాసి చూసారు కదా, ప్రతి చోట హిందీలోనే ఉంటుంది. తెలుగులో నేను ఎక్కడ నేమైతే చూడలేదు, ఇక్కడే చూశాను. ఖండోబా టెంపుల్ అంటే అందరికీ ఐడియా ఉండి ఉంటుందండి, ఎందుకంటే బాబా గారు ఫస్ట్ అడుగుపెట్టిన ప్లేస్ ఇది. ఒక పెళ్లి బృందంతో అయితే ఇక్కడికి వచ్చారు కదా, అప్పుడే మహల్సాపతి ఆయన్ని ఆవో సాయి అని పిలిచారనేసి మనకి స్వచ్చరితలో అయితే రాసి ఉంటుంది కదా, సేమ్ అదే ప్లేస్ అక్కడికైతే మేము వచ్చాము. కరెక్ట్గా మేము వచ్చిన టైంకి అయితే ఇక్కడైతే హారతి ఇస్తున్నారండి. ఇక్కడ హారతి ఇచ్చిన తర్వాత నెక్స్ట్ బాబా గుడిలో హారతి ఇస్తారు. ఇక్కడ ఖండోబాకి అయితే హారతి ఇస్తున్నారు. ఇక్కడ ఇలా చూస్తున్నారు కదా, మేము లైన్లో వెళ్తున్నాం. ఇక్కడ అఖండ జ్యోతి ఉంది, ఇందులో అందరూ నూనె అయితే వేస్తున్నారండి. అఖండ జ్యోతి ఇంకెప్పుడు వెలుగుతూ ఉంటుంది. లోపలైతే ఖండోబాని మేము దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకుని బయటకైతే వచ్చేసామండి.
మీకు కనిపిస్తున్నాయి కదా పాదాలు అవి. పక్కనే బాబా గారు కూడా ఉంటారు. ఆ రోజు మేము జనం ఎక్కువగా ఉన్నారు, ఎందుకంటే హారతి ఇస్తున్నారు కదా, మమ్మల్ని అందరినీ అక్కడ కూర్చోపెట్టేశారన్నమాట. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇలా బాబా విగ్రహం, ఇక్కడ అందరూ విగ్రహాలు ఫోటోలు ఉంటాయండి. ఇక్కడ బాలరాముడి విగ్రహం, మొత్తం అందరి విగ్రహాలు ఫొటోస్ అన్నీ ఉంటాయండి. మనకు ఆ ఫొటోస్ నేమ్స్ అన్నీ రాసి కింద అయితే ఉంటాయి. ఇలా ఇవన్నీ చూసుకుని అయితే బయటకు అయితే వచ్చేసాం. కరెక్ట్గా మేము బయటకు వచ్చే టైంకి ఎవరో పల్లకిని అయితే ఊరేగించుకుంటూ తీసుకొచ్చారండి. కనిపిస్తుంది కదా, పల్లకి అక్కడ పెట్టి ఇక్కడైతే భజన అయితే చేస్తున్నారండి. బాబా గారిని పల్లకిలో అయితే ఊరేగించుకుని తీసుకొచ్చారన్నమాట. ఇక్కడ అందరూ అలా కూర్చుని భజన అయితే చేస్తున్నారు. మేము కూడా కూర్చున్నాం కాసేపు, ఆ పల్లకి ఉన్నంతసేపు. ఆ పల్లకితో పాటే మేము నడుచుకుని అయితే వచ్చాము. అందరూ ఇలా భజన అయితే చేస్తున్నారు. భజన చేసిన తర్వాత ఈ పల్లకిని లోపలికైతే తీసుకెళ్లారండి, టెంపుల్ లోపలికి. బాబా పల్లకి సేవ మాకు రెండోసారి అయితే దర్శనం ఇచ్చింది. ఎందుకంటే గురువారం చూశాను పల్లకి సేవ, మళ్ళీ సాటర్డే అయితే చూసాము. నెక్స్ట్ ఇది అఖండ జ్యోతి అండి. ఇంకెప్పుడు దీపం వెలుగుతూ ఉంటుందంట. మేము కూడా ఆయిల్ తీసుకుని ఆ అఖండ జ్యోతిలో అయితే వేస్తున్నాము. ఇలాగా ఒక స్టిక్లా అయితే ఉంది, దాంట్లో నుంచి అయితే ఆయిల్ వెళ్తుందండి. మేము కూడా ఆయిల్ వేసి బయటికి అయితే ఆ పల్లకితో పాటు మేము కూడా బయటకు వచ్చామండి. కనిపిస్తుంది కదా, ఇందులో బాబా విగ్రహం అయితే ఉంది. ఆ పల్లకితో పాటు మేము కూడా బయటకు వచ్చేసామండి. బయటకు వస్తే బయట అయితే ఒక పెద్ద చెట్టు ఉంటుంది. ఆ చెట్టు దగ్గర అయితే ఇలా ఒత్తులు వేస్తున్నారు అందరూని. అది కూడా అయితే చిన్న వీడియో అయితే తీశాను. దీపాలు అయితే వెలిగిస్తారంట, ఇలా ఒత్తులు వేస్తున్నారు. కొత్త ప్రమిదల్లో ఇలా ఒత్తులు అయితే ఒక ఒత్తి వేస్తున్నారండి. ఇంకా పల్లకితో పాటు మేము కూడా నడుచుకుంటూ వచ్చేసాము. మనం కొంచెం ఎదరికెళ్తే బాబా టెంపుల్ అన్నమాట. వీళ్ళు ఈ పల్లకిని ఇప్పుడు బాబా గుడికి దగ్గరికి అయితే తీసుకువెళ్తారండి, ద్వారకామాయి దగ్గరికి. ఇక్కడితో అయితే మా షిరిడి ప్రయాణం కంప్లీట్ అయ్యిందండి. అన్ని దర్శనాలు చాలా బాగా జరిగాయి. మేము ట్రైన్ అయితే ఎక్కేసామండి. నెక్స్ట్ డే సండే ఎక్కాము మేము ట్రైన్. ఇంక నేను ట్రైన్ ఎక్కేది అది వీడియో అయితే తీయలేదు. అన్ని దర్శనాలు చాలా బాగా జరిగాయండి. దర్శనాలకైతే ఐదు వెళ్ళామండి. ఐదు దర్శనాలకైతే వెళ్ళాము. హారతికి వెళ్ళాము, పల్లకి సేవకి వెళ్ళాము. ఇలా ట్రైన్ అయితే ఎక్కేసాము. ట్రైన్ అయితే మేము వచ్చేటప్పుడు థర్డ్ ఏసీ అండి. వెళ్ళేటప్పుడు అయితే సెకండ్ ఏసీ ఎక్కాము, వచ్చేటప్పుడు థర్డ్ ఏసీ. అందరికీ ఒకే చోట అయితే సీట్స్ వచ్చాయి. ఇలా అయితే కూర్చున్నాం ఒకే చోట. ఫైవ్ మెంబర్స్కి పెద్ద బాబుకి కూడా తీసుకున్నాం. ఈ బాబా వాటర్ అండి, సాయి జల్ రాసి ఉంది కదా, అక్కడి నుంచి అయితే మేము బాటిల్స్ అయితే తెచ్చుకున్నాం. చెప్పాను కదా, ఈ బాటిల్ టెన్ రూపీస్ అండి. డే ఈవినింగ్ అయితే దిగిపోయామండి. సండే ఈవినింగ్ ఎక్కాం, మండే ఈవినింగ్ అయితే దిగిపోయాం. మండే ఈవినింగ్ దిగిన వెంటనే మేమైతే స్నానాలు అవి చేసి ఇల్లు అది శుద్ధి చేసుకుని దీపారాధన అయితే చేసుకున్నామండి. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అయితే ఇలా వచ్చాక దీపారాధన చేసుకుని కొబ్బరికాయ కొట్టుకుంటాం కదా. వెళ్ళేటప్పుడు ఇంటి దగ్గర కొబ్బరికాయ కొట్టుకుని బయలుదేరుతాం. అలా వచ్చాక కూడా ఇలా అయితే పూజ చేసుకుంటాం కదా. దీపం అయితే వెలిగించుకున్నామండి. మనం తెచ్చినవన్నీ దేవుడి దగ్గర పెట్టుకుని ఇలా దీపం అయితే వెలిగించుకున్నాము. ఇక్కడితో షిరిడి వ్లాగ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయండి. ఎలా అనిపించాయండి మా షిరిడి వ్లాగ్స్? నచ్చినట్లయితే మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే నాకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో కుకింగ్ వీడియోస్, వ్లాగ్స్, గార్డెనింగ్ అన్నీ వస్తాయండి.
ఓకే అండి, రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.